స్థాయి వరకు అందరూ ఇబ్బంది పడుతున్న పరిస్థితి, వాళ్ళ యొక్క పరిస్థితులు కూడా బాగాలేదు అని చెప్తున్న పరిస్థితి. వీటిని ఓవర్కమ్ చేసేటట్టుగా ఏదైనా ప్లాన్ ఏమైనా ఉందంటే సపరేట్ బడ్జెట్ అలిగేషన్ కానీ
డెఫినెట్గానండి. ఇప్పుడు విషయం ఏంటంటే ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఒకసారి పెట్టుకోవాలి ఒకటి. ఎందుకంటే ఎవ్రీ టైం మనం ఏదో వేగ్గా వెళ్ళి ఒక మాట ఇచ్చారు, అది మనం ఏదో చేసేసాం అన్నది కాకుండా అసలు వీళ్ళ ప్రాబ్లమ్స్ ఏంటి, మనం ఎన్ని నెలల్లో చేయగలం ఈ ప్రాబ్లమ్స్, దాని ఫైనాన్షియల్ మ్యాటర్స్ ఇంక్లూడ్ అయ్యి ఉన్నాయా, నాన్ ఫైనాన్షియల్తోనే అవుతాయా, ఇలాంటి ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ పెట్టుకొని దానికి ఒక టార్గెట్ ఆఫ్ పీరియడ్ పెట్టుకొని దానికి అనుగుణంగా ముందుకెళ్ళాలన్నది అయితే నా ఆలోచన.
సెంట్రల్ జైల్లో కొన్ని ఇండస్ట్రీస్ కూడా రన్ అవుతున్నాయి లోపల, వాటిని ఇంకా అప్గ్రేడ్ చేసే ఆలోచన, ఇంకేదైనా అంటే మెరుగైన నిపుణులతో ఏదైనా శిక్షణ ఇప్పించి.
ఎస్, చూశాను తప్పకుండానండి. ఇప్పుడు విషయం ఏంటంటే నేను ఆల్రెడీ ఇప్పుడు బైండింగ్ సిస్టమ్ చూశాను. బైండింగ్లోని అక్కడ బైండ్ చేసిన బుక్స్ మొత్తం పోలీస్ డిపార్ట్మెంట్లో ఆల్రెడీ ఉన్న వాళ్ళందరికీ కూడా అదే ఇక్కడ నుంచే సప్లై అవుతుంది. ఈరోజు వాళ్ళు నాకు దీనికి ఒక హానర్ కింద కూడా ఒకటి ఇచ్చారు, షీట్స్ లాంటివి జైల్లో యూజ్ చేసే వాళ్ళకి. ఇప్పుడు మనం ఏదైనా చేసుకోవాలనుకుంటే ఈ ప్లాన్స్ని కొంచెం మనం ఎక్స్పాండ్ చేసి మనకి బయటికి కూడా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ డ్వాక్రా లేడీస్ వాళ్ళు చేసే ప్రొడక్ట్సే ఫ్లిప్కార్ట్లోనే అమెజాన్లోనే పెట్టి వాళ్ళకి ఒక ఉపాధి అనేది కనిపిస్తూ ఉంది. సో ఇలాంటి వాళ్ళు కొంచెం స్కిల్డ్ పర్సన్స్ అన్న వాళ్ళు కూడా లోపల ఉన్నారు. వాళ్ళకి అందరికీ కూడా ట్రైనింగ్ ఇవ్వడానికి కూడా మనకి చాలామంది టెక్నీషియన్స్ కూడా మనకు ప్రొవైడ్ చేసుకోవచ్చు. అలా కనుక జరిగితే డెఫినెట్గా వాళ్ళకి ఆన్లైన్ షాపింగ్స్ కూడా అవైలబిలిటీ ఉండేటట్టుగా ఒకసారి లీగల్గా ఎలా ప్రొసీడ్ అవుదాం అన్నది దాని మీద ఆలోచించవచ్చు.
మేడం, ఖైదీ
మేడం, ఆల్రెడీ లోపల గంజాయి ఉంది. ఆల్రెడీ గంజాయి ఎక్కువ మంది, సుమారు ఒక 1000 మంది పైగా ఉన్నారు.
1200 మంది ఉన్నారండి.
1200 మంది ఉన్నారు. సో ప్రిజనర్స్ వాళ్ళే. సో ఇప్పుడు వాళ్ళు చాలా మంది. సో వాళ్ళు ఎందుకు వచ్చారని తెలియని వేరే జరగాలి. సో ఇప్పుడు వాళ్ళు బయటికి వెళ్ళే పరిస్థితులు, వాళ్ళ కుటుంబాలు వచ్చి తీసుకెళ్లే పరిస్థితులు భయం కదా. సో అందులో మైనర్స్ ఉన్నారు, యువకులు ఉన్నారు. సో మీరు
ఇందులోని యాక్చువల్గా అక్కడ ప్రాబ్లం లేదండి.
జైలు అలా మంటడమేనా లేకపోతే వాళ్ళకి
అదే మీకు ఒక విషయం చెప్తానండి. అంటే ఇది కూడా లీగల్గా ఎంతవరకు నేనేంటంటే నేను వాళ్ళు చూసిన బాధని మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయాలి, మీ ద్వారా జనాలకు తెలియాలి. అక్కడ నేను ఒక అబ్బాయితో మాట్లాడాను, ఏంటయ్యా నువ్వు ఎందుకు నీ రోజులు బట్టి ఉన్నావంటే, నాకు బెయిల్ వచ్చిందండి, బట్ నాకు షూరిటీ లేక నేను బెయిల్ ఇవ్వలేకపోయాను. ఏంటి షూరిటీ? ఒక ఎస్టీ అబ్బాయికి ఇల్లు కానీ పొలం కానీ షూరిటీ పెట్టాలి. ఇల్లు కానీ పొలం కానీ షూరిటీ పెడితేనే అది లీగల్గా ఒకసారి నేను కూడా థింక్ చేయాలి. ఎందుకంటే వాళ్ళు 10,000కి 5,000కి గాంజాని అక్కడికి ఇక్కడికి ట్రాన్స్పోర్ట్ చేసే వాళ్ళకి ఇల్లు వాకిలు ఉంటుందని మనం అనుకోలేం. బేసికల్గా ఒకవేళ ఇల్లు వచ్చినా కూడా గవర్నమెంట్ది ఉంటుంది, గవర్నమెంట్ది మనం ఎక్కడా కూడా మనం పెట్టడానికి కూడా ఉండదు. సో అసలు లీగల్గా అసలు ఏం జరుగుతుంది, నాకేదో పెద్ద క్వశ్చన్ బ్యాంక్ అయ్యింది నాకు లోపలికి వెళ్ళి బయటకు వచ్చేసరికి. డెఫినెట్గా నేనైతే నోట్ చేసుకున్నా. వీటన్నిటి మీద కూడా నేను విజయవాడ వెళ్ళిన తర్వాత ఒకసారి అఫీషియల్స్ అందరితో కూడా కూర్చొని, ఒక సెక్రటరీ గారు, హోమ్ సెక్రటరీ గారితో కూడా కూర్చొని దీని మీద డీటెయిల్డ్ డిస్కస్ చేయాలి. ఎందుకంటే మీరు అన్నట్టు వాళ్ళకి ఆ షూరిటీ విషయంలో కనుక వెసులుబాటు ఏదైనా ఉంది అనుకుంటే కనుక డెఫినెట్గా చాలామంది బయటకు వస్తారు. నేను మళ్ళీ చెప్పాను, అరే బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ ఇదే రిపీట్ చేస్తే కనుక మిమ్మల్ని ఎవరు రక్షించే పరిస్థితి లేదు. నిజంగా తప్పు చేయకుండా లోపలికి వెళ్ళారంటే వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లోని మనం టాలరేట్ చేయకూడదు, వాళ్ళకి ఏదో రకంగా జరగాలి. కానీ నిజంగా తప్పు చేసినట్టు ఎట్టి పరిస్థితుల్లో శిక్ష పడాలి.
మేడం, స్కూల్స్, కాలేజెస్ దగ్గర కూడా గంజాయి చాలా ఎక్కువగా దొరుకుతుంది మేడం. రీసెంట్గా ఒక హాస్టల్లో దొరికింది.
రీసెంట్గా చోడవరం సైడ్.
మీరు హాస్టల్ అంటున్నారండి, నా పక్క కాన్స్టిట్యున్సీ తునిలో ఈరోజు ఒక అతను నాతో చెవిలో చెప్తున్నాడు, 7 సంవత్సరాల పిల్లోడు డ్రగ్స్ అదే సారీ గాంజా తీసుకొని రోజు ఇంటికి వెళ్ళేటప్పుడు ఒక ఆర్ఫాన్ అబ్బాయి ఒక ఆర్ఫాన్ అబ్బాయి. ఆ అబ్బాయి వాళ్ళ కేర్ టేక్ తీసుకున్న వాళ్ళు చూపించి వాళ్ళ పేర్లు బయటకు చెప్పకుండా జస్ట్ నాకు ఒక మెసేజ్ ఫార్వర్డ్ చేసి 7 సంవత్సరాల కుర్రోడు గాంజాయి. వాళ్ళు ఎలా మాట్లాడుతున్నారు తెలుసా అండి, కొంతమంది పిల్లలతో మాట్లాడుతుంటే భయం వేస్తుంది, నిజంగా లిటరల్లీ భయం వేస్తుంది. నేను డే ఫస్ట్ నుంచి గాంజాని అరికట్టాలి, గాంజాని అరికట్టాలంటే వీళ్ళలాంటి వాళ్ళని తీసుకొచ్చి మనం ఎంతమందిని, 2000 మందిని కాదు 20,000 మందిని అరెస్ట్ చేసినా కూడా గాంజా అరికట్టలేం. మనం గాంజాని అరికట్టాలి అంటే ఫస్ట్ థింగ్ ట్రాన్స్పోర్టేషన్ బంద్ చేయాలి. సెకండ్ థింగ్ ఎవడైతే మెయిన్ వెండర్ ఉన్నాడో వాడిని పట్టుకోవాలి. అసలు ముఖ్యంగా ఏమంటానంటే ఎవడైనా పట్టుకున్న తర్వాత కూడా బై డిఫాల్ట్ బెయిల్స్ వస్తున్నాయి. చాలామందికి ఏంటంటే 180 రోజుల్లో కనుక ఛార్జ్ షీట్ వేయకపోతే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు డిఫాల్ట్ బెయిల్ వచ్చేస్తుంది వాళ్ళకి. వాడు బయటికి వెళ్ళి ఏం చేస్తాడు, దర్జాగా అదే పని మళ్ళీ చేస్తున్నాడు. ఈసారి మేము ఏం చెప్పాలంటే డెఫినెట్గా మేము లీగల్ వాళ్ళతో కూడా మాట్లాడి డిఫాల్ట్ బెయిల్ మీద ఎవరైతే తిరుగుతున్నారో వాళ్ళందరినీ కూడా రీకాల్ చేయాలి, వాళ్ళు అసలు వాళ్ళని ఎంక్వైరీ చేయాలి. సో ఇలాంటి సిచ్యువేషన్స్ అన్ని కొన్ని మేమైతే ప్లాన్ ఆఫ్ యాక్షన్లో పెట్టుకున్నామంటే డెఫినెట్గా చేస్తాం.
మేడం గారు, ఇప్పుడు ఖైదీల ఆరోగ్యానికి సంబంధించి మేజర్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు.
ఇన్ని ఛాలెంజెస్ మధ్య
లాస్ట్ టైం కూడా ఆరోగ్యశ్రీ అది వర్తింపజేశారు. ఇప్పుడు ప్రభుత్వంలో వాళ్ళకి ఎలాంటి సంక్షేమం?
డెఫినెట్గానండి. ఇప్పుడు ఆల్రెడీ మేము అందరం లోపల కూడా హాస్పిటల్ ఉంది, అందులో స్టాఫ్ కూడా ఉన్నారు. వాళ్ళు ఏమన్నారంటే ఇంకొక ఇద్దరు స్టాఫ్ని కనుక ఇస్తే మాకు సఫిషియంట్ అన్నారు. మేమేమంటామంటే ఇంకొంచెం ఈరోజు ఒక ల్యాబ్ టెస్టింగ్ టూల్స్ కూడా పెట్టించి ఉంచారు. ఈరోజు బ్లడ్ టెస్ట్లకి వాటికి ఈసీజీ బ్లడ్ టెస్ట్ అంటే 76 టెస్ట్లకి ఫ్రీగా వాళ్ళకి వస్తే జస్ట్ ఒక ప్రింట్అవుట్ ఇచ్చేస్తారు వాళ్ళంతే. అదే కనుక వాళ్ళు బయటికి వెళ్ళి ఆ టెస్ట్లని చేయించుకోవాలి అనుకుంటే ఒక గార్డు, మళ్ళీ వాళ్ళకి ఎస్కాట్, ఇవన్నీ కూడా ఒక సిస్టమ్. అందులో మళ్ళీ ఏదైనా ఒక తేడా జరిగితే మళ్ళీ పోలీసులు ఇబ్బంది పడే పరిస్థితి. అలా లేకుండా వాళ్ళు సిఎస్ఆర్ ఫండింగ్ కలెక్ట్ చేసుకుని వాళ్ళు ఒక టెస్టింగ్ సెంటర్ కూడా ఏర్పాటు చేసుకున్నారు. 1 minute అండి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఖైదీల ఆరోగ్యం పట్ల కూడా డెఫినెట్గా ఇప్పుడు ఆల్రెడీ లోపల హాస్పిటల్ ఉంది. ఎవరైతే కొంతమంది సివియర్గా ఉన్న వాళ్ళకి కూడా డెఫినెట్గా ఆరోగ్యశ్రీ వాళ్ళకి ఎన్టీఆర్ వైద్య సేవ వర్తిస్తుంది.
మేడం, అంటే పక్క స్టేట్స్ నుంచి కూడా ఎక్కువగా బోర్డర్ ఏరియాస్లో ఈ ట్రాన్స్పోర్ట్ అనేది ఎక్కువగా జరుగుతుంది. బోర్డర్ ఏరియాస్తో జరిగినప్పుడు ఆ పక్క స్టేట్స్తో కూడా మీరు మాట్లాడాల్సి ఉంటుంది. ఆ విధమైన చర్యలకు ఏమైనా
యా, నేను ఆల్రెడీ హోమ్ లేదండి. యాక్చువల్గా మాకు sub committee, cabinet sub committee వేస్తున్నాం మొన్న క్యాబినెట్లో కూడా. మొన్న క్యాబినెట్లో క్యాబినెట్ సబ్ కమిటీ వేస్తున్నాం. క్యాబినెట్ సబ్ కమిటీలో కూడా మన లోకేష్ గారు హెచ్ఆర్డీ మినిస్టర్ గారు, అదేవిధంగా ఇక్కడ నేను, మన excise minister, tribal welfare and health, ఈ ఐదుగురితో ఒక సబ్ కమిటీ కూడా వేశారు. అది మోస్ట్ ప్రాబబ్లీ 4th మేము కూర్చుంటున్నాం. ఆ రోజు కొన్ని డెసిషన్స్ కూడా తీసుకొని వీలైతే అక్కడ పక్క చీఫ్ మినిస్టర్కి, హోమ్ మినిస్టర్కి లెటర్ మేము కూడా పెడతాం. అక్కడ ఎట్టి పరిస్థితులు వాళ్ళు కూడా కంట్రోల్ చేసుకోవాలని లెటర్ పెడతాం. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే పోలీస్ వెల్ఫేర్ మీద కూడా సెంట్రల్ గవర్నమెంట్ home minister గారితో కూడా మాట్లాడి అపాయింట్మెంట్ తీసుకొని మాట్లాడి వెల్ఫేర్ మీద, అదేవిధంగా ఫర్దర్గా ఇష్యూస్ మీద అన్నిటి మీద కూడా, ఎందుకంటే చాలా ఉన్నాయి ఇష్యూస్, చాలా ఉన్నాయి, తవ్వే కొద్దీ బయటపడతాయి అన్నట్టుగా ఇంకా వాళ్ళ నిజంగా ఒక్కొక్క సందర్భంలో మా పోలీస్ అన్నలను కూడా నేను కూడా కొంచెం వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా, ఇబ్బంది పెట్టడం కాదు, నేను ఏమంటానంటే ఫెసిలిటీస్ కల్పించి వాళ్ళు పర్యటించాలి.
చాలా చాలా
అంతేకాకుండా వాళ్ళకి కాలుకి బంధాలు వేసి పరిగెట్టండి పరిగెట్టండి అంటే ఎలా పరిగెట్టలేరు. సో ఆ విషయంలోనే ప్లాన్ ఆఫ్ యాక్షన్ కూడా, వాళ్ళ వెల్ఫేర్ మీద ప్లాన్ ఆఫ్ యాక్షన్, క్రైమ్ తగ్గడానికి ఎలాగా, గాంజా తగ్గడానికి ఎలాగా, ఒక డిఫరెంట్ ప్లాన్ ఆఫ్ యాక్షన్స్తో ముందుకెళ్తాం.
ఛార్జ్ తీసుకున్న వెంటనే 100 డేస్ టార్గెట్ పెట్టుకున్నారు.
ఇప్పుడు విజిట్ చేస్తుంటే ఇన్ని రియాలిటీస్ ఉన్నాయి, ఇన్ని ఛాలెంజెస్ ఉన్నాయి, ఎట్లా వర్కౌట్ అవుతుంది అనుకుంటున్నారు?
వర్కౌట్ అవ్వాలనే చెప్తున్నానండి నేను.
100 డేస్
యాక్చువల్గా నాకు తెలిసి ప్రిజన్ విజిట్ అన్నది సడన్గా అనుకున్నాను నేను, అనుకుని చెప్పాను, డెఫినెట్గా రండి అన్నారు.
మేడం, ఈ గంజాయిలకి గుట్కాలకి సప్లై చేస్తారు మేడం.
మేడం గారు,
కంప్లీట్ అవ్వనివ్వండి ఆన్సర్.
దాంట్లో రాజకీయ నాయకులకి కూడా సంబంధాలు ఉన్నాయని చాలా మంది చెప్తున్నారు.
రాజకీయ నేను డైరెక్ట్గా చెప్తున్నాను, విత్ ప్రెస్ చెప్తున్నా, ఏ పోలీస్ డిపార్ట్మెంట్కి ఇది third time or fourth time చెప్పడం, గాంజా విషయంలో డ్రగ్స్ విషయంలో పొలిటీషియన్స్ కానీ ఎవరైనా పెద్ద పెద్ద వాళ్ళు కానీ ఫోన్ చేసినా మీరు ఇగ్నోర్ చేయండి. వీలైతే వాళ్ళు ఇలా చెప్తారని మాకు చెప్పండి, మేము చూసుకుంటాం.
మేడం గారు,
అంతే తప్పించి ఎట్టి పరిస్థితుల్లో నా లాలు చెప్పారు వీళ్ళు చెప్పారని వదిలేసే పరిస్థితి అయితే ఉండదు. ముఖ్యంగా ఈ గవర్నమెంట్లో గాంజాని సపోర్ట్ చేస్తూ ఉన్న నాయకుడైతే ఎవడూ లేడు.
మేడం గారు, రెవెన్యూ రికవరీ యాక్ట్ అనేది ఒకటి తీసుకొచ్చే ఆలోచనలో రాష్ట్ర ప్రభుత్వం ఉంది.
క్లియర్.
ఎవరైతే ప్రభుత్వ ఆస్తులను కానీ ఇట్లా అక్రమాస్తులను పోగు చేస్తున్నారో వాళ్ళ ఆస్తులను రికవరీ చేసే ఆలోచనలో ఉన్నారు.
సో ఎనమాల కూడా కొంచెంసేపు క్రితమే ప్రభుత్వానికి ఒక లేఖ రాశారు.
లేఖ కూడా
సో అలాంటి ఆలోచన ఉంది. అంటే గత ప్రభుత్వంలో సో అధికారులు కూడా సపోర్ట్ చేశారు.
డెఫినెట్గానండి. ఎందుకు అసలు ఇప్పుడు విషయం ఏంటంటే పరిస్థితి ఎలా ఉందంటే, నిన్న ఒక ఆమె నా దగ్గరకు వచ్చింది, వాళ్ళది 3 ఎకరాల స్థలం, వాళ్ళు లోపలికి వెళ్ళడానికి అక్కడ ఉన్న వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు, మొత్తం పేపర్లన్నీ ఆవిడవే ఉన్నాయి, ఎవడో వచ్చి ఆక్యుపై చేశాడు, ఎవడు సొమ్ముని తీసుకొచ్చి ఎవడు ఆక్యుపై చేసేసుకుంటాడు, ఎవడు ఎంజాయ్ చేసేస్తాడు, నాకు అర్థం కావట్లా. కష్టపడి సంపాదించుకున్నది నీది ఒక చిన్న వస్తువే పక్కన పోతే నానా యాతన పడతాం. అటువంటిది ఈరోజు పరిస్థితి ఎలా ఉందంటే, అయితే వచ్చి ఆక్యుపై చేశారు, రికార్డ్స్ మార్చేశారు, ప్రభుత్వ ఆస్తులు తాకట్టు పెట్టేశారు, ప్రభుత్వ ఆస్తులు అమ్మేశారు. అంటే ఒక రకంగా చెప్పాలంటే అందుకే ఇంత రివర్షన్ వచ్చింది పాత గవర్నమెంట్ మీద. సో మేమేమంటామంటే కంపల్సరీగా అటువంటివి ఏదైనా ఉన్నాయనుకుంటే ఎంక్వైరీలు వేస్తాము, ఎంక్వైరీలు వేయడమే కాకుండా కంపల్సరీ రీబ్యాక్ కూడా తీసుకుంటాం.
మేడం గారు, ఆరులో పోలీస్ స్టేషన్ దయనీయంగా ఉందని మీరే చెప్పారు.
యా, నేనే చెప్పాను.
దాని గురించి కొత్త స్టేషన్ తూతు మంత్రంగా జరుగుతున్నాయి పనులు.
తూతూ మంత్రంగా ఏం జరగవండి, డెఫినెట్గా మంచిగానే జరుగుతాయి, అటువంటి ప్రాబ్లం ఏం రాదు. ఆరులో ఒక స్టేషన్ కూడా తొందరగానే
ఎప్పుడు కంప్లీట్ రావచ్చు మేడం?
బైండింగ్ ఉందండి, ఐరన్ బీరువాలు తయారు చేసేది, పెయింటింగు, వీవింగు, సపరేట్ ఇంకా చాలా ఇష్యూస్ చాలా ఉన్నాయి లోపల. ఒక స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ కూడా రన్ చేస్తున్నారు వాళ్ళు లోపల. ప్రిజన్ స్కిల్
మేడం కొత్త చట్టాలు అమలవుతున్నాయి. నిన్నటి నుంచే కొత్త
కొత్త క్రిమినల్ చట్టాలు వస్తున్నాయి.
కొత్త చట్టాలు.
చట్టం.